Sweet corn pulao ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంచెం మిల్ మేకర్ నానబెట్టే పుదీనా, కొత్తిమీర, స్వీట్ కార్ను ఒక పొత్తు ఒలిసి పెట్టుకున్నాము. పచ్చిమిర్చి, క్యారెట్, జీడిపప్పు, టమోటాలు, ఉల్లిపాయలు, గరం అదే బిర్యానీ మసాలాలు, చెక్క, లవంగాయి, మిరియాలు, పువ్వు, అల్లం వెల్లుల్లి కొబ్బరి మూడు కలిపి పేస్ట్ వేసుకున్నా. ఒక కళాయి తీసుకొని దానిలో నెయ్యి పోసుకొని మసాలా దినుసులన్నీ వేయించుకున్నాను. బిర్యానీ మసాలా, చెక్క, లవంగాయి, జీడిపప్పు మొత్తం, పచ్చిమిర్చి కూడా వేయించుకున్నా. ఉల్లిపాయ ముక్కలు ఒక ఉల్లిపాయ తీసుకున్నా. క్యారెట్, టమోటా ముక్కలు, మిల్ మేకరు, పుదీనా, బటర్ కొంచెం అన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్టు ఒక్క స్పూనే అల్లం వెల్లుల్లి.